హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు వీడియోలో పాలవేని మీగడతో నెయ్యి చాలా టేస్టీగా ఈజీగా చేసి చూపిస్తానండి. చూడండి ఎంత బాగుందో, పూస పూసగా చాలా బాగుంటుంది. చాలామంది పెరుగు మీగడతో చేస్తుంటారు, నేనైతే పాలవేని మీగడతో చేసుకుంటాము. ఈ పాలు గేదె పాలండి. ఇవి ఉదయం మనం టీ కొరకు పిల్లలు తాగడానికని తెస్తాం కదా, ఆ పాలు కాసి చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ సాయంత్రం తీసినప్పుడు ఇలాగ మీగడ బాగా మందంగా వస్తుందండి గేదె పాలు అయినందుకు. ఇలాగ ఈ మీగడ అంతా తీసి ఒక గిన్నెలో తీసేసుకోవాలి. మొత్తం మనకు ఎంత వస్తే అంత ఇలా తీసుకోవాలి గరిటెతోటి. ఇలా మొత్తం మీగడంతా తీసేసుకొని ఇది ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇంకా ఒక వారం రోజుల తర్వాత మనకు ఒక గిన్నెకి అవుతుంది కదండి, ఇంత గిన్నెకి అయింది నాకు వారానికి. ఇది ఈ పెరుగు ఈ మీగడలో ఇప్పుడు పెరుగు ఒక రెండు గరిటెల పెరుగు వేసేసుకొని తోడేసేయాలి. ఇలా రెండు గరిటెలు వేసి ఇది కలపాలి. కలిపితే తొందరగా తోడుకుంటుందని కలుపుతున్నాను. ఇలా కలిపేసి దీన్ని మూత పెట్టేసి ఓ పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ రోజు వరకు ఇది బాగా గట్టిగా తోడుకుంటుందండి. చూద్దామండి మళ్ళీ రోజు ఎలా తోడుకున్నదో తీద్దాము. ఒక రోజు అయిపోయింది, బాగా తోడుకున్నది. ఇది గరిటె పెట్టి తీస్తే కూడా రానంత గట్టిగా తోడుకుంటుందండి. ఇదిగో చూడండి ఎంత గట్టిగా తోడుకున్నదో. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలి. ఎన్న కూడా చాలా బాగా వస్తుంది. దీన్ని మిక్సీ పట్టుకోవాలి. లోపలికి నీళ్ళంతా వెళ్ళిపోయి ఇక పైకి ఎన్న వచ్చింది చూడండి. మిక్సీ పట్టిన తర్వాత ఈ వెన్నను ఒక గిన్నెలో తీసేసుకోవాలి. ఇలాగ ఆ పెరుగంతా అయిపోయే వరకు ఇలాగే మిక్సీ పట్టుకోవాలి. మరొక వాయి కూడా వేసేసుకుందాము. మరొక వాయి కూడా వేసుకున్నాము. ఇదంతా తీసేసుకుందాం. ఇప్పుడు అయిపోయిందండి ఇది. దీంట్లో వాటర్ పోసి దీన్ని బాగా మనకు తెల్లగా వైట్గా వచ్చే వరకు కడుక్కోవాలి. ఇలాగా కడిగితే ఇది మనకు నెయ్యి స్మెల్ లేకుండా మంచి వాసన మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఈ వెన్నను కడగకపోతే మనకు అంత టేస్ట్ అనిపించదండి నెయ్యి. ఇది మళ్ళీ వాటర్ పోసి కడగాలి. ఇది ఎంత బాగా తెల్లగా వచ్చే వరకు కడగాలి. దీంట్లో ఉన్న స్మెల్ అంతా పోయి మంచిగా ఉంటుంది. ఇలాగ ఏ వెన్న అయినా ఇలా కడిగితేనే నెయ్యి బాగుంటుంది. కడగకుండా చేస్తే మాత్రం నెయ్యి అంత టేస్ట్గా ఉండదు. ఇది ఒక గిన్నెలో వేసేసుకొని మొత్తం కడిగేసానండి. ఇది ఒక గిన్నెలో వేసేద్దాము. పొయ్యి మీద పెట్టేసి ఆ గిన్నెను మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడకనియాలి. మనం మధ్యలో మధ్యలో దీన్ని కలుపుతూ ఉంటే ఇది కరిగిపోతుంది. కరిగిపోయి ఉడుకుతూ ఉంటుంది. చూడండి, ఇలా ఉడుకుతుంటుంది. ఇప్పుడు గరిటె పెట్టి కలపాలి. ఇలా కలుపుతూ ఉంటే పైన నురగలేక వస్తుంది. ఆ నురగ కొద్దిసేపు ఉడికిన తర్వాత నురగ ఉండదండి. అప్పుడు మనకు ఉడుకుతూ ఉంటే నురగ ఉండదు. ఇది మొత్తం ఉడికిపోతుంది. కలర్ వచ్చే వరకు ఇలాగే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మొత్తం కలర్ వచ్చే వరకు ఉడికిస్తూనే ఉండాలి. ఇప్పుడు కలర్ వచ్చే వరకు ఉడికిద్దాం. ఇప్పుడు కొంచెం కలర్ వచ్చింది, ఇంకా కలర్ రావాలి. ఇప్పుడైతే ఒక రెండో మూడో తమలపాకులు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి నెయ్యి. ఒక రెండు మూడు తమలపాకులు వేసుకుందాము, చాలా బాగుంటుంది. ఈ తమలపాకులు కూడా తీసి పాడేయాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంటాయి తింటే, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు అయితే నాకు కావాలి నాకు కావాలని అడిగిపించుకొని తింటుంటారు. నెయ్యి బాగా కలర్ వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చింది కలర్. ఇలా కలర్ రావాలి, మరి వైట్గా లేకుండా కొంచెం కలర్ వస్తేనే నెయ్యి బాగుంటుంది. ఇలా రావాలి. అయిపోయిందండి, బాగా కలర్ వచ్చింది. ఇది తమలపాకులు తీసేసి చల్లగా అయింది. ఇది వడగట్టేసుకుందాము ఒక డబ్బల. ఇది ఇలాగ మొత్తం లోపల అడుగున మొత్తం వేస్ట్ అంతా పోతుంది, మనకి నెయ్యి అంతా వచ్చేస్తుంది. ఇలా వడగట్టుకోవాలి. చూడండి, వేస్ట్ పోయింది. ఇంకా నెయ్యి అయితే డబ్బల చూడండి ఎంత బాగుందో కలరు, చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. గేదె పాలు కదండి, చాలా బాగుంటుంది. ఇలాగ మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, పూస పూసగా చాలా బాగుంటుంది. ఇది రేపటికైతే గట్టిగా అయిపోతుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఓ రెండు మూడు గంటల్లో గట్టిగా.